నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టొయోటా ఇన్నోవా రెండు వేల ఎనిమిది తొమ్మిది రిజిస్ట్రేషన్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి diesel vehicle, seven seater vehicle. ఈ వెహికల్ వచ్చేసి దీని మీద లోన్ రాదండి, ఫైనాన్స్ రాదు. మీకు అన్ని బండ్లకు మేము చెప్తాం కదా ఫైనాన్స్ లోన్ ఇప్పిస్తామని చెప్పండి. ఈ బండికి మాత్రం లోన్ రాదండి, మీరు నెట్ క్యాష్ పెట్టే తీసుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది తొమ్మిది రిజిస్ట్రేషను, మాది కాదు సార్, కస్టమర్ది, అమ్మడానికి తీసుకొచ్చిండ్రు. వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్, ఇది టైర్ కూడా చూసుకోవచ్చు, వెనకాల టైరు, స్టెప్ని కూడా చూసుకోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. ఇవి వెనకాల సీట్లు లావాటి ఉన్నాయి. బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు, వెనకాల టైర్ ఇది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటింగ్ కూడా ఉన్నది. Power window, two thousand eight ending nine registration. గ్లాసులు కూడా చూసుకోవచ్చు. రూప్ ఏసీ ఇది చూసుకోవచ్చు. డో డోర్ ఇది ఒకటి మారింది. ఏసీ ఇది కూడా డోరు చూసుకోవచ్చు, యాక్సిడెంట్ అయితే కాదు. పవర్ విండోస్. రీడింగ్ వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు తిరిగిందండి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ వేరు, మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. స్క్రీన్ కూడా స్క్రీన్ కూడా స్క్రీను ఏసీ కూడా ఓకే, ఏసీ కూడా చిల్డ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఇది మనోజ్ కార్స్లో ఉందండి. వెహికల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది తొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. జీ ఫోర్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి లోన్ మాత్రం రాదండి. మన ఏపీకైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎందుకంటే ఏపీ బండి అండి, ఏపీ ఉమ్మడి రాష్ట్రం, తెలుగు ఉమ్మడి రాష్ట్రం వెహికల్ అండి. ఇది వెహికల్ వచ్చేసి ఏపీ వస్తుంది. అందుకే మనకు తెలంగాణకైనా ఆంధ్రాకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి పెద్ద ఫ్యామిలీకి మంచి బడ్జెట్లో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కేవలము రెండు లక్షల పదిహేను వేలు మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరెవరన్నా ఇది మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్ అమ్మడానికి తీసుకొచ్చారు, మీరు రండి, వచ్చిన తర్వాత కస్టమర్ని పిలిపించి మాట్లాడి ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు కస్టమర్ చెప్తాడు. మీరు రండి, వచ్చిన తర్వాత కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని. ఈ రైట్ సైడ్ డోర్ మాత్రం ఒకటి మారిందండి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ బండి అండి. మీరు వెహికల్ చూసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరు. చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. వెహికల్ మాత్రం తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికీ ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు. మా దగ్గర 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 లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోండి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి మా మనోజ్ కార్స్. మా ఛానల్ను లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు, గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వెహికల్స్ వెహికల్స్ ఇప్పుడు ఇంకా లక్ష పది యాభై వేలు స్విఫ్ట్ కూడా ఉన్నదండి. లక్ష యాభై వేల పైన ఉన్నది, అంటే ఇంకా దాని రేటు డిక్లేర్ కాలేదు, అది కూడా పెడతామండి. మీరు ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోడు, లైక్ చేసుకోడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్ మీకు చాలా అంటే చాలా తీసుకొచ్చి పెడతామండి. మీరు మీకు ఏమైనా ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. ఈ వెహికల్ మాత్రం మా దగ్గర ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే మీకు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో MANOJ CARS Kazipet అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. రైట్.